రాజ్యసభ ఎంపీగా ఆర్ కృష్ణయ్య రాజీనామా గురించి జగన్ ని అడిగిన రిపోర్టర్ దద్దరిల్లే ఆన్సర్ ఇచ్చారు. బీసీ సంఘం నాయకుడు వైసీపీ తరఫున రాజ్యసభకు ఎన్నికైన ఆర్ కృష్ణయ్య తన పదవికి సోమవారం రాజీనామా చేసిన విషయం తెలిసిందే. ఆయన రాజీనామాకు రాజ్యసభ చైర్మన్ జగదీష్ ధన్ఖడ్ మంగళవారం ఆమోదం తెలిపారు. ఆర్ కృష్ణయ్యను మోదీ ప్రభుత్వం జాతీయ బీసీ కమిషన్ చైర్మన్ గా నియమించే అవకాశం ఉందంటూ బీజేపీ వర్గాల్లో విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో ఆసక్తికరమైన పరిణామం చోటు చేసుకుంది. మాజీ ఎంపీ ఆర్ కృష్ణయ్యతో కాంగ్రెస్ ఎంపీ మల్లు రవి భేటీ అయ్యారు. కృష్ణయ్య నివాసానికి వెళ్లి మరీ కలిశారు. ఆయనను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించేందుకు వెళ్లినట్టు సమాచారం. మరి కృష్ణయ్య మనసులో ఏముంది? మల్లు రవి ఏం చర్చించబోతున్నారు? ఆర్ కృష్ణయ్య ఏ నిర్ణయం తీసుకోబోతున్నారో తెలియాలంటే వేచి చూడాల్సిందే. ఆర్ కృష్ణయ్య తదుపరి అడుగు ఆసక్తికరంగా మారింది. ఆయన్ను మోదీ ప్రభుత్వం జాతీయ బీసీ కమిషన్ చైర్మన్ గా నియమించే అవకాశం ఉందని బీజేపీ వర్గాల్లో జోరుగా ప్రచారం జరుగుతోంది. బీసీల హక్కుల కోసం చేస్తున్న పోరాటంలో భాగంగా కొత్త పార్టీ ఏర్పాటు చేయాలని 2 రోజుల కిందట జరిగిన సమావేశంలో పలు బీసీ సంఘాలు ఆయన్ను కోరాయి. అయితే అంతకు ముందే బీజేపీ జాతీయ అగ్రనేతలు ఆయన్ను పార్టీలోకి ఆహ్వానించినట్లు ప్రచారం జరిగింది. ఆయనకు కీలక పదవి కట్టబెట్టడం ద్వారా తెలంగాణలో బీసీ ఓటు బ్యాంక్ మరింత పెంచుకోవచ్చన్న అంచనాలో భాగంగా వారు ఆయనతో చర్చించినట్లు చెబుతున్నారు. కృష్ణయ్య జన్మదినం సందర్భంగా ప్రధాని మోదీ, అమిత్ షా స్వయంగా ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఇది ఆయన్ను జాతీయ బీసీ కమిషన్ చైర్మన్ గా నియమిస్తారనడానికి సంకేతాలని బీజేపీ వర్గాలు అంటున్నాయి. అయితే ఎంతో గౌరవంతో జగన్ కేటాయించిన సీటుకు రాజీనామా చేయడం పట్ల వైసీపీ శ్రేణులు మాత్రం అసంతృప్తిగా ఉన్నాయి. ఇప్పటికే ఇద్దరు రాజ్యసభ ఎంపీలు తమ పదవులకు రాజీనామా చేశారు. వైసీపీ రాజ్యసభ సభ్యత్వానికి బీద మస్తాన్రావు, మోపిదేవి వెంకటరమణలు రాజీనామా చేశారు. ఇప్పుడు ఆర్ కృష్ణయ్య కూడా వీరి సరసన చేరిపోయారు. ఇతర ఎమ్మెల్సీలతో పాటు బాలినేని కూడా పార్టీకి రాజీనామా చేశారు. తాజాగా రాజ్యసభ ఎంపీగా ఆర్ కృష్ణయ్య రాజీనామా గురించి ఒక రిపోర్టర్ జగన్ ప్రశ్నిస్తే ఆయన ఊహించని సమాధానం ఇచ్చారట. పోయేవాళ్లు పోతారు, వచ్చేవాళ్లు వస్తారని, తమ పార్టీకి పెద్ద నష్టమేమీ లేదని అన్నారట. అధికారం లేదని వదిలేసి వెళ్లే వారి గురించి తాను పెద్దగా పట్టించుకోనని, మళ్లీ రేపు అధికారం వచ్చాక తమను వెతుక్కుంటూ వస్తారని, ఇలాంటి వారు ఊసరవెల్లి లాంటి వారిని ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. నాయకులు పార్టీ మారినంత మాత్రాన వైసీపీకి పోయేదేమీ లేదని జగన్ స్పష్టంగా చెప్పారు. వైసీపీ నాయకుల పార్టీ మార్పు ఏ అంత పెద్ద విషయం కాదన్నట్టు ఆయన లైట్ తీసుకున్నట్టు తన మాటల ద్వారా చెప్పారట.